ఎందుకోసాడు బాయి ఇక రానిచ్చినా నీకు నువ్వు నీ చేతులారా వేసుకుంటున్నావు చావు నువ్వు పిచ్చునవుతున్నావు నీకు అర్థమవుతులే నువ్వు ఆ గడ్డ మెంటికలు ఏందివా అందుకే తీసి పడేసావు నా పెంటనే వద్దు అని చెప్పి తీసేసావు అట్లాంటి ఒత్తి వద్దు మనకి నువ్వు మళ్ళీ అదే చుక్కల పోతా అంటే నేను ఏం సో ఈ రోజు వీడియో అంటే ఎప్పుడు చూసినా అవే వీడియోలు చూసి చూసి బోర్ కొట్టి స్థిరగా వచ్చింది కాబట్టి రోజు ఏం చేయడం అంటే ఎందుకంటే ఎప్పుడు చూసినా అన్ని వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వచ్చింది గర్ల్ ఫ్రెండ్ వాళ్ళు బాయ్ ఫ్రెండ్ వచ్చింది బాయ్ ఫ్రెండ్ నా వచ్చింది డాక్ వచ్చింది చెల్లి వచ్చే అమ్మ అనుకుంటాను కాబట్టి ఈ రోజు ఏం చేసే కొత్త చేయొచ్చు చెప్తే అర్థం కాదు మీకు చూపించడం బెటర్ చూడాలని ముందే కాబట్టి ఆ వీడియోలు ఎక్కడ పోవాలంటే అక్కడ పోవాలి ఆంటీ కూతురు దగ్గరికి వెళ్తే

చె నువ్వు మాట్లాడినావు కదా నువ్వు చెప్పినావు రాని అని నువ్వు మాట్లాడతావు చూద్దాం ఇప్పుడు రానిస్తావు ఇప్పుడు ఎందుకు రానిచ్చావు తెలియదా నీకు

వదోదు ఇగో ఇది మాట లేదు వద్దు ఇంకా మాట వద్ద వద్దు నీకు వాళ్ళు మాట్లాడటం నేను కొట్ అవసరం లేదు కాబట్టి నువ్వు చేయబట్టి నేను అన్ని పోగొట్టుకున్నా అన్ని పోగొట్టుకున్నా దోషం కూడా పోగొట్టుకున్నా ఉన్నొక్క దోషం కూడా పోగొట్టుకున్నా ఆయన కూడా ఆయన కూడా వెళ్ళిపోయాడు ఆయన కూడా వెళ్ళిపోయాడు ఏ రోజు ఏ రోజు ఒక మాట అన్నాడు చెంప మీద చెయ్యేసిండు ఎందుకు చేస్తున్నా అంటే ఒక రీజన్ ఉండొచ్చు ఏదో ఒకటి నీకు తెలిసి రావాలని చేసి ఉండొచ్చు రీజన్ ఉంటే రీజన్ నాకు చెప్పాలి లేకపోతే నీకు చెప్పాలి నైట్ ఏం కొడుతున్నావు గుర్తుంది అసలు ఏం చేసా గుర్తుంది అసలు లేదా రాత్రి చూసే అట్లా పొద్దున చూసేది ఇదే వేసుకుంటున్నాయి ప్రేమతో ఉంటే నీకు ఒక మాట చెప్పాలా ఆ రోజే నేను లైట్ తీసుకోవద్దు అని చెప్పి లైట్ తీసుకో

మనోడు నువ్వు అది చేస్తున్నావు అని చెప్పినా మొత్తం స్టోరీ చెప్పినా అంతే చెప్పినావు నువ్వు మళ్ళా అదే చేస్తున్నావు నువ్వు వద్దు అన్నావు సరే నీ కోపంకి నేను వద్దు అని చెప్పేసిన మనోడు కూడా సరే ఆయన ఏదో మాట్లాడడం మాట్లాడడానికి వచ్చిండు నువ్వు ఆయన ఎట్లా వచ్చిండు నువ్వు కోపం వచ్చింది అప్పుడు నాకు ఆయన మీద కోపం ఉన్నప్పుడు నువ్వు ఎట్లా పిలిచి మాట్లాడుతావు నేను వేరే పని గురించి వినిపించినా నేను బండి పేపర్ల గురించి వినిపించిన అవసరం లేదు నీతో కనిపించడం నాకు ఇష్టం లేదు ఎందుకంటే గురించి అయింది కదా ఇదంతా ఆయన గురించి అరే చెప్పినా కదా ఏం మ్యాటర్ జరిగింది ఏంటి క్లియర్ చెప్పినా కదా ఏం కావాలా ఇంకా పిచ్చోన్ అవుతావా మేము అది చేసినందుకు ఇంకా మంచిగా ఉన్నా లేకపోతే ఇంకా ఆగమవుతున్నాను నీకు అయితే లేదు ఈయన మంచి నీ మంచి చేసింది అది గుర్తొస్తలేదు కదా తాగి అట్లా చేసేసిండు షార్ట్ మళ్ళీ ఇప్పుడు ఈ షాట్ ఏంది వాను ఏ పిచ్చోడైతున్నాను ఆయన వదిలేండి మళ్ళా నన్ను వదిలేండి ఏం వదిలేండి మరి అరే ఓ రోజు కూడా అదే మాట్లాడడం అదే రోజులు మీ ఇద్దరే ఉండు మనోడు రాలేదు మనోడు మాట్లాడుతున్నావు కదా మాట్లాడు మళ్ళా ఏం మాట్లాడు మాట్లాడుతున్నావు నువ్వు పిచ్చోర్ అవుతున్నావు అర్థం మాట్లాడుకో కొట్టు నన్ను ఎందుకు కొడుతున్నావు చేస్తున్నావు నువ్వు నిన్న రాత్రి వైన్స్ కాడి పోయి స్కానర్ ఇటు మల్ల మంద నీకేం చెప్పిన వద్ నీకెందుకు వద్ద కొట్టినావు కదా వద్లేసాయి ఏమన్నా చేసుకుంటా నేను నువ్వు నువ్వు మధ్యలో మాట్లాడే అరే పోతావా పోయి ఇప్పుడు ఒక అమ్మాయి కోసం నన్ను అయితే

ఆ మళ్ళీ ఇందుకో ఉపియాలే అది నిజం జూపియాలే పబ్లిక్ కి పబ్లిక్ కి నిజం జూపియాలే ఎం జూపియాలే ఆ ఎం జరిగింది జూపియాలే అలా కేసవర్ కోయి భై పోతా ఐటెం ఆస కోస్ లైతే అన్నైతే మళ్ళీ ఆ కద వేస్తున్నా ఫ్యామిలీ ఉన్నారు నాకు పిల్లలు ఉన్నారు నేను ఇట్లానే చేసుకుంటోని నేను ఒత్తు అన్నానికి చూపించినో ను చూపించినో ఖతం అయిపోయి నాకే ఇంకా పెడ దిస్ ఐటెం ఇంది మనది అయిపోదా నాకు ఉండి ఆ బా ఎం బా నాకు ఉండి ఆ మాట్లా నేం చేయి చూపిస్తా నేను పిల్లలతో నేను తిరిగి చూపిస్తా మాట్లాడరు అంతవరకే మాట్లాడు నేను పెయిన్ కాదు నేను ఎంబడిన బండి పెట్టుకోండి ఊటన్ కదా అప్పుడు అర్థమవుతుంది అరే

నాకు నాకు ఏం చేయాలే నాకు అనిపించింది చేశాను భావి ఈ టైంలో నన్ను ఇంకా ఇంకా మీరు ఇంకా రెచ్చగొడతారు చేస్తారు ఆయన ఆయననేమో నేను వద్దా కనిపించే వీడియో పెట్టినా నేను వచ్చినానా అంటే నువ్వు చేసుకుంటున్నావు చేతులారా తాయి ఆడవాడిపోతున్నావు ఈడవాడిపోతున్నావు ఏం చేస్తాం మళ్ళా నేను చేసింది మరి ఆయన చేస్తుందండి ఇప్పుడు క్లియర్ గా మాట్లాడినా సరే ఇప్పుడు గా చెప్పేసినా ఏమన్నా అంతా క్లియర్ మాట్లాడిన తర్వాత అలా అదే ఏం చేయాల

ండి మాట్లాడుతున్నా ఎక్కువ మాట్లాడుతున్నా రేపటి రోజు రేపటి రోజు మళ్ళీ మధ్యలో మాట్లాడనికే అప్పుడు మాట్లాడతా నేను చేసినాక నిన్న రాత్రి అంతా చెప్పిన మళ్ళీ అదే తమాషేర్ అయిపోయింది సరే అన్నావు అదన్నావు మళ్ళా స్టార్ట్ చేస్తారు మాట మాట్లాడు అయినా జీవితం అంతా మాట్లాడద్దామని మాట్లాడు మాట్లాడు వస్తలేడు చెప్పిడు సరే నేను ఎందుకు వద్దు నేను వస్తా అని చెప్పి చెప్పొచ్చు కదా మన ఎందుకు చెప్పలే నీ గురించి ఆలోచించి చెప్పిండ సరే అని నేను సరే నేను రాననే చెప్పిన అన్నతో ఒక మాట కూడా ఎందుకు అని చెప్పి నేను అడగలే సరే రావద్దాను వస్తలేడు అంతే వేరే పని మీద వచ్చిండు నీ ఒకడు పోయి ఒకడు చేస్తున్నావు నువ్వు వచ్చినా నువ్వు మళ్ళీ వద్దన్నావు అని చెప్పేసి అన్న చెప్పిస్తాను నేను వస్తలే మళ్ళా

మాట్లాడా సరే నువ్వు అయ్యో ఇది ఎన్ని రోజుల దాకా నడవాలా చెప్పు నాకు సరే ఒక మాట చెప్తా నీకు ఇన్నాడు అని ఓరు చెప్పి చెప్పి చెప్పారు చెప్పారు చెప్పు ఎవరు చెప్పిరు చెప్పు నేను చెప్పి నేను ఆన్య బంధం చేయాలా చెప్పు వాళ్ళు చెప్పాలి అని చెప్పి చెప్పిరా

అర్థమైతే చూరమ్మని మాట్లాడతాను ఏం కొట్లాడుతున్నా ఏం చేస్తే మీరు

కాలమియా నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థం అవుతున్నావు నీకు కొంచెమైనా ఇప్పుడు నువ్వు ఓన్నావు కదా మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నా నేను ఏమంటున్నా నీకు అంత మంచిగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసిన దేని గురించి ఏంది ఏంది అని అంత క్లియర్ గా చెప్పిన మళ్ళీ అదే చేస్తున్నావు ఇవో నా పొజిషన్ లో ఉన్న వాళ్ళకి అర్థమైతుంది ఇక్కడ ఉండి ఈ పొజిషన్ నుండి ఎవరైనా ఎన్నైనా మాట్లాడతారు ఈడ నా పొజిషన్ లో ఉన్న అర్థమైతుంది ఏం కావాలేపు ఆ జీవితం ఏం కావాలేపు నాకు విజయ్ ఇంకోసారి కనిపిద్ది ఇక్కడ ఎందుకు ఎందుకు ఎప్పుడు సరే నువ్వు ఎందుకు అన్నప్పుడు అయిపోయింది నేనేం చేయాలో చేస్తా నువ్వు ఎందుకు అన్నప్పుడు వద్దు నాకు నువ్వు ఏం కావాలన్నప్పుడు అడిగినప్పుడు నేను విజయ్ కనిపిద్దా అని చెప్పినా నువ్వేమన్నావు ఎందుకు అన్నావు మరి ఎందుకు అన్నప్పుడు ఎందుకు డిస్కషన్ నేను మొత్తం క్లియర్ నీకు స్టోరీ చెప్పినా అసలు ఏం జరిగింది ఏంది అని మొత్తం విత్ లతో చా మాట్లాడు మళ్ళీ అదే చేస్తు ఇగో కొన్ని రోజులు మీగో నువ్వు ఒక్కవాడు ఇంట్లో ఉండు నువ్వు కూడా విజయ్ ఇంట్లో ఉన్నావు అయ్యో నేను ఒకటే వీడియో గురించి రాలే వీడియో గురించి అయితే రాలే మన ఆఫీస్ నుంచి డైరెక్ట్ నా దగ్గరికి వచ్చి చూడండి చూసారని టైం కూడా ఊపిసా ఆరింటికే పొద్దున ఆరింటికే వేసి నా ఫోన్ నువ్వు కావాల్సి నువ్వు సరే నేను ఏం మాట్లాడా ఇప్పుడేం మాట్లాడా నేను ఏం మాట్లాడు ఇప్పుడేం మాట్లాడా తర్వాత నువ్వు నాతో మాట్లాడతావు కదా అప్పుడే మాట్లాడతావు అనవసరంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు అదే నేను పంచాయత్లు ఈయన వచ్చిన టైం లో ఆయన వచ్చారు వచ్చింది చేస్తుంది నేను ఇక్కడ కొంచెం కామెంట్స్ అని ఉండాలి తాగ వచ్చేసి ఎడబడతాడు ఎవరిని మీద పడతాడు చేసేది చూపుతారు

వాళ్ళు ఎక్కువనా దోస్తులు ఎక్కువనా రాందరికి వస్తుంది దోస్తులు ఎక్కువనా వాళ్ళు ఎక్కువ ఇంత వేసుకొని సంకుడు గింపుడు ఇవన్నీ అయితాయి అంత మంచి రాత్రికి సంబంధించిన మళ్ళా అదే నువ్వు లేవా అదే అన్న మళ్ళా అన్నోండి చెప్పి నువ్వు వీడియోలో వద్దా అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు తెలుసా ఆయన అర్థం చేసుకుంటాడు తెలుసు ఆయన అసలు అర్థమే చేసుకుంటలేడు చెప్పింది కూడా ఇంటలేడు తాగి ఉన్నాడు ఏం చేస్తాం చెప్పు